హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? టైం అయితే ఇప్పుడు ఏడున్నర అవుతుంది. ఎండ చూడండి, ఈ ఎండ ఇంత తెల్లగా కాస్తుందంటే వర్షం వస్తుందని అర్థం. జల్లులు జల్లులుగా పడుతుంది, ఆగిపోతుంది. ఇంకా పిల్లలు ఉన్నారు కదా, బట్టలు అయితే చాలా ఉన్నాయి అన్నమాట. ఇదిగోండి ఉతికాను, రెండు బకెట్లు బట్టలు అయితే ఉన్నాయి, పైన ఆరేయాలన్నమాట. పిల్లలు ఎవరైనా పైకి తీసుకొస్తారేమో, ఒక్కళ్ళు కూడా నిద్ర లేవలేదు, నిద్రపోతూనే ఉండాలి. చూడండి, ఏ లేసావా? దా బయటికి రా. మా సాయి లేసాడు. బట్టలు ఎన్ని ఉండయో మొత్తం పిండేసాను. ఇదిగోండి బట్టలన్నీ ఆరేసాను. ఉతకటం కంటే బట్టలు ఆరేయటమే నాకు ఒక అరగంట సమయం పట్టింది. ఎన్ని బట్టలు చూడండి, ఒక డాబా అంతా సరిపోయింది. పిల్లలు ఉంటున్నారు కదా, అందరు రెండు పూట్ల స్నానాలు చేయటం, ఇంకా టవల్స్ అని బట్టలు అని ఏ ఒకటి ఉంటానే ఉంటాయి. కింద కొన్ని బట్టలు ఆరేసాను, కొన్ని అయితే ఇక్కడ వేసాను. ఇంకా పిల్లలు నలుగురు టవల్స్ అయితే ఉతకలేదన్నమాట. టవల్స్ అయితే ఏ రోజు ఆ రోజు ఉతుకుతాను. ఈ రోజు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి అసలు ఈ రోజు ఉతకలేదు. ఇదిగోండి మా చిన్ను లేచి పైకి వచ్చాడు, ఏం చేస్తున్నానని. అక్కడ కూడా కనపడుతున్నాయి మీకు చాలా బట్టలు అయితే పిల్లలు అయ్యి అక్కడ ఆరేసాను. ఇంకా కిందకి వెళ్ళాలి, గిన్నెలు కడగాలి, పిల్లలకి టిఫిన్ చేయాలి. ఇక్కడే ఎండ అంతా వచ్చేసింది, ఎండ వస్తుంది, వాన పడుతుంది, ఇట్లా ఉంటాయి పనులు. గుడ్ మార్నింగ్ చెప్పమంటే చెప్పరండి.
Good morning.
లేచారా? మీ మొహం ఏంది ఇంతలా వాచిపోయింది? రాత్రి ఏంది చాలాసేపు నిద్రపోకుండా కబుర్లు చెప్పుకుంటున్నారు మీరు
యాడ కబుర్లు చెప్పుకున్నాం?
కదా. గొనగొనలాడారు, చిన్నగా సైలెంట్గా సీక్రెట్గా చెప్పుకుంటున్నారు. ఏం చెప్పుకుంటున్నారు
మేమేం చెప్పుకున్నాం? ఏమన్నా పడుకున్నాం.
కదా అమ్ములు?
మేమేం చెప్పుకున్నాం?
చాలా వినిపించింది గుసగుసలు.
ఆ చిన్నగాడు లేపుతున్నాడు వాటర్ తెమ్మని.
వాటర్ ఇచ్చానుగా, వాటర్ ఇచ్చానుగా.
దాని మీద అసలు లేపాడు.
వాడలేదు, కడిగిన చెమ్ముతో ఇచ్చాం కదా. ఈ చెమ్ము బాగోలా ఏమైంది, ఈ చెమ్ము నాకు వద్దన్నాడు.
నేనే చెప్పా.
అందుకని మళ్ళీ వేరే చెమ్ములో ఇచ్చా. పదండి బ్రష్లు చేయండి, రండి. మా గిన్నెలన్నీ బయట అమ్మ తోముతాను, గిన్నెలు కడిగే అమ్మాయి వచ్చింది. ఏంద్రా లేచారా?
ఇయ్యలేవారు.
ఈరోజు సండే, వారాలు కూడా మర్చిపోతున్నావా స్కూల్ ఆపేసరికి?
చిన్న
నిన్ను వాడిని రాత్రి పైన పడుకొని లేదని అలిగాడు అనమాట. ఒరే వాడు నిన్ను కూడా కొడతాడులే.
చిన్నులే చిన్ను అమ్ము కాపు మటుకు చాలా ఉంది చిన్నుగాడికి. చిన్ను ఈరోజు టిఫిన్ ఏంది? అందరు పడుకోకుండా ఒక్కడే పైన పడుకుంటావా? అది మంచి పద్ధతి కాదు. లే, అట్లా అలగకూడదమ్మా చిన్ను. వీడు చూడు అసలు అలుగుతాడేమో, తన్నులు తింటాడు, తిట్టించుకుంటాడు, వెంటనే మాట్లాడతాడు. గుండు నా కొడుకు. లేండి బ్రష్ చేయండి రా, లేవండి మంచం తిండి, నడవ నడవలేకపోతున్నా. ఎక్కడ నడవాలి? వంట వంటగదిలో అంట్లో ఉన్నాయి, బయట వేయాలి.
అగో ప్లీజ్, అగో ప్లీజ్.
లెగవండి అమ్మా.
లే
మరి గిన్నెలు చాలా ఉన్నాయిగా, కడగవద్దా?
కడగొద్దు.
తోమపోతే ఎండిపోతాయి. బ్రష్ చేశారా? చేయలే.
చేసాం.
నువ్వు వచ్చి చేపిస్తావా? చేపిస్తారా? బ్రష్ కూడా చేపిస్తాను.
సుందరియే.
ఒక పాట పాడు వర్షు. ఏం పాట పాడతా? ఇదిగోండి అంట్లన్నీ కడిగి ఇక్కడ పెట్టేశాను. అంట్లు కడిగిన తర్వాత ఎండ అంతా పోయింది చూడండి. మళ్ళీ వాతావరణం అంతా చల్లబడింది. ఎండలో కూర్చొని ఇప్పటిదాకా అన్ని అంట్లు కడిగితే ఇప్పుడేమో చల్లగా పడిపోయింది. వర్షం పడేలా మబ్బులు వస్తున్నాయి. వర్షు బయట బట్టలు పైన ఆరేసా, వర్షం రాగానే తీసుకురావాలి, వెళ్ళి దాకు రావాలి. అన్న ఏడుస్తాడు. ఇంకా మా తులసమ్మ అయితే నిద్రపోయిందనమాట, తీసేసాము. మళ్ళీ ఇంకో మొక్క నాటాలి. ఏంది
నిద్రపోయిందా?
నిద్రపోయిందని అనాలి వర్షు. తీసేసాం, మొక్క నాటాలి. ఇంకా పూజ చేసుకునే మొక్క కదా, ఎప్పుడు పడితే అప్పుడు నాటకూడదు అనమాట. రేపు సోమవారం కదా, రేపైతే నాటుతాను. ఎండాకాలం కదా, మొక్కలన్నీ ఇలా అయిపోతున్నాయి. నేను గిన్నెలు కడిగి వచ్చేసరికి మా పాప అయితే ఇల్లంతా నీట్గా ఊడ్చింది, ఊడ్చేసింది. ములక్కాయలు మా రిలేటివ్స్ తీసుకొచ్చి ఇచ్చారు. బుల్లాం తెచ్చింది, వాళ్ళ ఇంటి దగ్గర కాసినాయి అంట.
ఈ చెట్టు గాయవా? ఈ చెట్టు కాదు.
మంచి చెట్టు మంచి చెట్టు కాసిన ములక్కాయలే కాయు. మా అమ్మాయి నువ్వు బెడ్షీట్ వేస్తూనే ఉండు, వాళ్ళు బాగొడతానే ఉంటారు. టిఫిన్ చేయాలి, పూరి చేద్దామంటే వాళ్ళేమో మ్యాగీ అడిగారు. అది చేసి పెట్టకపోతే నన్ను పీకి పాకాన్ని పెట్టేటట్టు ఉండాలి. ఇంట్లో కొన్ని సరుకులు అయిపోతే తెప్పించాను అనమాట. మసాలాలు, డాడీ చికెన్ అవి తీసుకొచ్చిన ఎక్కడ పెట్టారు? తీ బయటికి అడుగుదాం. మా ఊర్లో అయితే ఈరోజు చేపలు పడుతున్నారనమాట, అందుకని చెప్పి చేపలు తీసుకొచ్చారు. మళ్ళీ బ పిల్లలు తింటారో లేదో అని మా చెల్లి వాళ్ళ పిల్లలు అందుకని చికెన్ కూడా తెచ్చారు.
తీయదు.
తీ బయటికి తీసుకురా చూపు. నేను పూరి చేద్దామనేసి ఇది పూరి అడిగారు ఫస్ట్, తర్వాత ఏమో మ్యాగీ అడిగారు. ఇదిగోండి కవర్ ఓపెన్ చేయి నాన్న, తీయొద్దా ఏమి? మా మంచినీళ్ళ చెరువులోనే పట్టారు చేపలు, అందుకని తీసుకొచ్చారనమాట పిల్లల కోసం. మళ్ళీ తింటారో తినరని చికెన్ కూడా తెచ్చారు. అది ఓపెన్ చేయకపోతేలే అడిగేటప్పుడు నీట్గా. ఇంకా ఇప్పుడు మసాలాలు వేసుకోవాలి. అల్లం పేస్ట్ అయిపోయింది, వేసుకోవాలన్నమాట. బ్రష్లు చేశారుగా.
చేసా.
ఈరోజు పిల్లలకి మ్యాగీ అయితే చేశాను. దీన్ని కూడా వీడియో తీసి పెట్టాలా అంటున్నాడు మా చిన్నగాడు. కదరా, రావట్లా, రెండు ఫోర్కులతో తీయాలి.
అస్సలకి
ఇట్లా తీసి ఎలా గిన్నెలో వేయటమే.
సాయి గడ తీయండి. ఇది వర్ష.
చెయ్యి కాలిద్ది చిన్నగాడికి.
ఇదిగో వర్షమా.
వర్షం కొంచెం వేయొద్దా? కొంచెమేనా వర్షం గాడు?
ఇది ఇది నాది.
ఓయ్ వర్షం
నాది.
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ భోజనం చేస్తారా? ఈరోజు సండే స్పెషల్ అయితే చికెన్ కర్రీ అయితే చేశాను. ఇంకా మా వారు పిల్లల కోసం అయితే మా ఇంటి దగ్గర చెరువులోనే చేపలు పడుతుంటే తీసుకొచ్చారనమాట. ఇంకా మన కళ్ళ ముందు పెరిగే చేపలు కదా, మంచిదని తీసుకొచ్చారు. కొంతమంది నేను చేపలు వండుదామంటే కొంతమంది చేపలు తినమంటారు, కొంతమంది చికెన్ తింటానంటారు. అందుకని రెండు కూరలు వండాను అనమాట. నీకేదేసేదమ్ములు?
ఫిష్.
నీకురా చిన్న, నీకేదేసి చెప్పు, నీ మొహం చూపించలేదులే. ఫిష్ మా సాయి మటుకి చేప నేను వలిసి ఇస్తేనే తింటాడు, వాడు తినడు. వర్షు మటుకు ముందు చికెన్ వేసుకొని తింటానంది, వేసాను అనమాట. ఇంకా పొద్దున్న నుంచి ఇప్పుడేనమాట పని అయింది. నేను కూడా వేసుకున్నాను అన్నం తిందామని చెప్పేసి. మీరు సండే స్పెషల్ ఏం చేసుకున్నారు కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ చెప్పండి.
బాయ్.
చిన్నుగాడు ఫేస్ కూడా రివీల్ చేయి. సండే అనుకుంటాం కానీ పనులు మటుకు కావండి మధ్యాహ్నం దాకా, అంతే సండే అండి. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ భోజనం చేస్తారా? ఈరోజు సండే స్పెషల్ అయితే చికెన్ కర్రీ అయితే చేశాను. ఇంకా మా వారు పిల్లల కోసం అయితే మా ఇంటి దగ్గర చెరువులోనే చేపలు పడుతుంటే తీసుకొచ్చారనమాట. ఇంకా మన కళ్ళ ముందు పెరిగే చేపలు కదా, మంచిదని తీసుకొచ్చారు. కొంతమంది నేను చేపలు వండుదామంటే కొంతమంది చేపలు తినమంటారు, కొంతమంది చికెన్ తింటానంటారు. అందుకని రెండు కూరలు వండాను అనమాట. నీకేదేసేదమ్ములు?
ఫిష్.
నీకురా చిన్న, నీకేదేసి చెప్పు, నీ మొహం చూపించలేదులే. ఫిష్ మా సాయి మటుకి చేప నేను వలిసి ఇస్తేనే తింటాడు, వాడు తినడు. వర్షు మటుకు ముందు చికెన్ వేసుకొని తింటానంది, వేసాను అనమాట. ఇంకా పొద్దున్న నుంచి ఇప్పుడేనమాట పని అయింది. నేను కూడా వేసుకున్నాను అన్నం తిందామని చెప్పేసి. మీరు సండే స్పెషల్ ఏం చేసుకున్నారు కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ చెప్పండి.
బాయ్.
హాయ్ అండి, ఇప్పుడు టైం అయితే ఏడున్నర అవుతుంది. పిల్లలందరూ అదిగోండి స్నానాలు చేసి ఒకటే గోల. ఇంకా పొద్దున్న లేచిన కాంచి ఇదే పనులు కదా, ఇక ఆడుకుంటూ ఉంటారు.
వీడియో.
తంట ఈ పొద్దున్న నుంచి అయితే పెట్టడానికి కుదరలేదనమాట. ఇప్పుడైతే బ్లౌజులు కట్ చేస్తున్నాను. ఇంకా బ్లౌజులు అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఈరోజు అసలు మిషనే పెట్టలేదు, నాకైతే కుదరలేదు. ఇంక ఇవన్నీ లైనింగ్ బ్లౌజులు, మూడు బ్లౌజులు అనమాట. ఒకేసారి కట్ చేశాను. కట్ చేసి ఇప్పుడు కుట్టడానికి అయితే కుదరదు. వీలైతే ఒక బ్లౌజ్ అన్నా కుడతాను, లేకపోతే పిల్లలకి ఇప్పుడు అన్నం పెట్టాలి మళ్ళీ. ఇంకా కట్ చేసి పెట్టుకుంటే ఎప్పుడైనా కుట్టచ్చు కదా. ఏంద్రా డ్యాన్స్ చేస్తున్నారే?